రైతుల సంక్షేమమే కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని, పంట మార్పిడితో భూసారం పెరిగి రైతులకు లాభసాటిగా ఉంటుందని మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి అన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో మార్కాపురం మండల పరిధిలోని బోడపాడు గ్రామంలో రైతన్న మీకోసం గ్రామ సభ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా వ్యవసాయ రంగంలో ప్రభుత్వం అమలు చేస్తున్న నూతన పథకాలు, పంటల సాగులో ఆధునిక మెలకువలు, రైతులకు అందుబాటులో ఉన్న సబ్సిడీలు, వ్యవసాయానికి సంబంధించిన పలు అంశాలపై రైతులతో విస్తృతంగా చర్చించారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా మినీ గోకులం టూ పాయింట్ ఓ కింద బోడపాడు గ్రామంలో నిర్మిస్తున్న పశువుల షెడ్డుకు ఎమ్మెల్యే కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేశారు. అలాగే బోడపాడు చెరువు నింపేందుకు సహకరించిన నీటిపారుదల సంఘ చైర్మన్, గ్రామానికి చెందిన బొక్కు శేఖర్ రెడ్డిని ఎమ్మెల్యే అభినందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ రైతుల సమస్యలను నేరుగా తెలుసుకునేందుకు ఈ గ్రామ సభలు ఎంతో ఉపయోగపడుతున్నాయని అన్నారు. కొత్త వ్యవసాయ పద్ధతులు, సాంకేతిక పరిజ్ఞానం రైతులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఇక ప్రభుత్వం అందిస్తున్న రాయితీలు, సహాయక పథకాలపై రైతులకు అవగాహన కల్పించామన్నారు. ప్రతి గ్రామంలో రైతులకు పూర్తి సహాయ సహకారాలు అందించేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. వెలుగొండ ప్రాజెక్టును త్వరలోనే పూర్తి చేసి ఈ ప్రాంతంలో రైతుల కష్టాలు తీరుతాయని హామీ ఇచ్చారు. గత వైసీపీ పాలకులు పశ్చిమ ప్రాంతానికి తీవ్ర అన్యాయం చేశారని, నూతన జిల్లాల కోసం అరవై మూడు రోజుల పాటు రిలే నిరాహారణ దీక్షలు నిర్వహించామని గుర్తు చేశారు. నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ మేరకు ఇప్పుడు మార్కాపురం జిల్లా ప్రకటించబడిందని, ప్రజలు ఎప్పటికీ ఆయనకు రుణపడి ఉంటారని పేర్కొన్నారు. వైసీపీ పాలకులు వెలుగొండ ప్రాజెక్టుపై ప్రజలను మోసం చేశారని ఆరోపించారు. వచ్చే ఏడాదిలోపు మార్కాపురం ప్రాంతానికి వెలుగొండ నీళ్లు అందిస్తామని తెలిపారు. కొనకనమిట్ల మండలంలోని సుమారు మూడు వేల కోట్లతో రిలయన్స్ బయోగ్యాస్ ప్లాంట్ నిర్మాణం జరుగుతుందని, దీని ద్వారా వందలాది మందికి ఉద్యోగాలు లభిస్తాయని చెప్పారు. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా నియోజకవర్గంలో ముప్పై రెండు వేల తొమ్మిది వందల అరవై ఐదు మంది రైతులకు దాదాపు అరవై ఐదు పాయింట్ తొంభై ఐదు కోట్లను ఖాతాల్లో జమ చేశామని వెల్లడించారు. ఇటీవల సంభవించిన తుఫాన్ సమయంలో టీడీపీ కార్యకర్తలు, అధికారులు కలిసి ప్రాణ ఆస్తి నష్టం లేకుండా చర్యలు తీసుకున్నామని తెలిపారు. నిరుద్యోగ యువత కోసం భారీ పెట్టుబడులతో లక్షలాది ఉద్యోగాలు కల్పించామని పేర్కొన్నారు. రైతులు పంట మార్పిడి పాటిస్తూ తమ ఉత్పత్తులను నేరుగా వినియోగదారులకు విక్రయించాలన్నారు. మార్కాపురం జిల్లా ప్రకటించిన సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి మహిళలు, టీడీపీ నాయకులు, రైతులు పాలాభిషేకం చేశారు. అలాగే బోడపాడు బొగ్గు శేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన దుప్పట్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారులు Bujjibai, market yard chairman Malapati Venkatareddy, bank chairman Javaji Ramanjaneyulu Reddy, Kakarla Venkateswarlu, Boggu Sekhar Reddy, Mastanaiah, కూటమి నాయకులు, కార్యకర్తలు, రైతులు, గ్రామస్తులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కానీ ఈరోజు అలా కాదని చెప్పి రోజుకు డెబ్బై ఇళ్ళు మాత్రమే తిరిగి ఆ రైతుకి ఏం అవసరాలు ఉన్నాయి, ఆ రైతు బాగుపడాలంటే ఏం చేయాలి, వాళ్ళ అవసరాలను గుర్తించండి, అన్నీ కూడా నోట్ చేసి మాకు పంపించండి అని చెప్పి ఇటీవల ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇస్తే ఇటీవల కాలంలో మన ప్రతి ఇంటికి వచ్చారు. ప్రతి ఇంట్లో కూడా మీకు ఏమున్నాయి, ఏం పొలాలు ఏం వేస్తున్నారు, ఏం పంట పండిస్తున్నారు, మీ పంటలకు మీ పొలాల్లో పండించాలంటే మీకు ఏం అవసరాలు ఉన్నాయని చెప్పి ఇవన్నీ కూడా తెలుసుకొని మీరు చెప్పిన విధంగా వాళ్ళన్నీ నోట్ చేసి పంపించారు. ఇటీవల మీరు ట్రాక్టర్లు కావాలని, పట్టలు కావాలని, గొర్రెలు కావాలని, ట్రిల్లర్లు కావాలని, అలాగే అడవి పందులకి మెస్సులు కావాలని, ఇలా రకరకాలుగా మీకు కావాల్సినటువంటివి మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకొని వచ్చారు. తప్పకుండా ఈ ప్రభుత్వం దఫాదఫాలుగా ఏదైతే రైతులు అడిగారో అవన్నీ కూడా చేసుకుంటా వచ్చి మీ బాగు కోసం కష్టపడి పనిచేస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా మనవి చేస్తా ఉన్నా. ఈరోజు మీరు చూస్తా ఉన్నారు, గతంలో మనం రాగులు, సజ్జలు, కొర్రలు పండించుకునే వాళ్ళం. కానీ ఈరోజు పండించేటువంటి వాళ్ళు ఎవరు లేరు. అందరూ కూడా రకరకాల పంటలు, ఎవరో ఒకడు ఏ పంట వేస్తే ఆ పంటనే మిగిలిన వాళ్ళు పండిస్తా ఉన్నారు. కానీ ఈరోజు రాగులకు, సజ్జలకు, కొర్రలకు విపరీతమైన డిమాండ్ ఉంది. మన రాష్ట్రమే కాదు, ఇతర రాష్ట్రాల్లో కూడా విపరీతమైన డిమాండ్ ఉంది. దానికి మంచి గిట్టుబాటు ధరలు వచ్చే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. అందుకని మిమ్మల్ని అందరూ ఒక పంట కాకుండా మీ యొక్క పొలం ఏ పంటకు సూటబుల్ అవుతుందో ఆ పంటలు పండించుకోమని చెప్పి కూడా చెప్తా ఉంది. ఇదే కాకుండా ఈరోజు మనకు దగ్గర దగ్గర నాలుగు వందల ఇరవై మంది రైతులకి సుమారు యాభై ఎనిమిదిన్నర లక్షల రూపాయల డబ్బులు ఇటీవల కాలంలో అన్నదాత సుఖీభవ ద్వారా మన ప్రభుత్వం మనకు అందించింది. గత ప్రభుత్వం కేవలం పదమూడు వేలు ఇచ్చేది. ఈ ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు ఇస్తా ఉంది. ఇరవై వేలు రెండు దఫాలుగా ఇప్పటి వరకు పద్నాలుగు వేల రూపాయల వరకు ఇవ్వడం కూడా జరిగిందని చెప్పి మీ అందరికి గుర్తు చేస్తా ఉన్నా. ఈ యొక్క ప్రాంతంలో మీరు చిన్న చిన్న పంటలు వేసుకునేది కాదు, రైతులు లాభసాటి అయినట్టు పంటలు పండించుకోండి, రైతులు కోటీశ్వర్లు కాండి అని చెప్పి ఉద్యానవన శాఖ అధికారులని మన గ్రామానికి పంపించి మీకు ఏ పంట పండించుకుంటే ఎంత సబ్సిడీ ఇస్తాం, ఏ రకంగా మీరు డెవలప్ కావాలి అని చెప్పి ఈ యొక్క మామిడి గాని, బత్తాయి గాని, లేదు నిమ్మ గాని, దానిమ్మ గాని ఇలా మొక్కలు వేసుకొని మీరు లాభపడండి, మీకు కావాల్సినటువంటి వనరులు మేము సాకు సమకూరుస్తాం, మేము మీకు అన్ని రకాలుగా అండగా నిలబడతామని చెప్పి ఈరోజు ప్రభుత్వమే మీ దగ్గరికి అధికారులను పంపిస్తున్న పంపిస్తుందంటే ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి ఏంటో మీరు కూడా గమనించాలని చెప్పి కోరుతా ఉన్నా.